హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు అందరికీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అండ్ రిజల్ట్ కూడా వచ్చేసింది. సో అందరూ కూడా నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనేది డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అక్క నేను నర్సింగ్ చేయాలనుకుంటున్నాను అనేసి. అయితే ఏ ఏ సబ్జెక్ట్స్ తీసుకునే వాళ్ళు ఎలిజిబుల్ అనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పాము. బైపీసీ తీసుకున్న వాళ్ళు అండ్ ఎంపీసీ తీసుకున్న వాళ్ళు కూడా నర్సింగ్ ప్రొఫెషన్, జనరల్ నర్సింగ్ అయితే any group intermediate any group intermediate చేసిన వాళ్ళు జనరల్ నర్సింగ్ అనేది చేయొచ్చు. అండ్ Bsc nursing చేయాలి అని అనుకుంటే ఏపీ ఏపీ సెట్ అనే ఎగ్జామ్ అనేది రాయాలి ఏపీలో అయితే. తెలంగాణ స్టేట్స్లో అయితే నీట్ ఎగ్జామ్ అనేది, నీట్ ఆర్ ఎంసెట్ ఎగ్జామ్ అనేది రాస్తే వాళ్ళు అందులో వచ్చే ర్యాంక్ బట్టి ఎలిజిబుల్ అవుతుంది. అయితే ఈరోజు మన వీడియో ఏంటి అంటే నర్సింగ్ ప్రొఫెషన్ చేయడానికి మనీ ఫీజ్ ఎంత ఉంటుంది అనేది మనం ఈరోజు డిస్కస్ చేసుకుందామండి. అంటే అక్క నర్సింగ్ చేయాలంటే చాలా ఎక్కువ ఫీజు కట్టాలా, ఎక్కువ అమౌంట్ అవుతుందా అని అడుగుతున్నారు. అందుకు ఈ వీడియో చేస్తున్నాను. నర్సింగ్ ప్రొఫెషన్కి మనీ ఏమీ అవ్వకుండా కూడా మీరు ట్రైనింగ్ అవ్వచ్చండి. ఆ general nursing or BSc nursing ఏదైనా సరే డిపెండింగ్ ఆన్ కాలేజ్ బట్టి ఫీజెస్ అయితే ఉంటాయి. అవి ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో ఎవరైనా నర్సింగ్ ప్రొఫెషన్ తీసుకోవాలి అని అనుకుంటే కంపల్సరీగా చూస్ చేసుకోండి. చాలా మంచి ప్రొఫెషన్ అండి. ఇమ్మీడియట్లీ మీకు ఈ ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే ఒక ప్రొఫెషన్లోకి వెళ్ళిన తర్వాత మీకు హండ్రెడ్ పర్సంటేజ్ జాబ్ గ్యారంటీ అనేది ఉంటుంది. ఏదో ఒక జాబ్ వస్తుంది. అంటే గవర్నమెంటే అని కాకుండా ఇమీడియట్లీ మీ కోర్స్ అయిపోతుండగానే మీకు ఒక జాబ్ ఆపర్చునిటీ వచ్చే కోర్స్ అనేది ఈ నర్సింగ్ ప్రొఫెషన్ అనేది అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లోని జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏ ఎడ్యుకేషన్ అనేది చదివామనేది కాదు, అది ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మీరు వెంటనే ఒక లైఫ్ సెటిల్మెంట్కి కానీ అండ్ మీ ఫ్యూచర్ కూడా, not only money, nursing profession అనేది మనీ గురించే కాదు, మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేయడానికి కూడా ఇది మంచి స్టెప్ అండి. అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీరు చూసుకోవడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఓకే, మనం ఈరోజు ఫీజెస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మంచిగా డెసిషన్ తీసుకోండి.
ఎంట్రన్స్ ఎలాగ ఏంటనేది ఎలా అప్లై చేయాలని ప్రీవియస్ ఒక వీడియో చేశాను Bsc nursing అయితే. ఇంకా జనరల్ నర్సింగ్ నోటిఫికేషన్ రాలేదు, వస్తే కంపల్సరీ మన ఛానల్లో అనేది పోస్ట్ చేస్తాం. అయితే నర్సింగ్ ప్రొఫెషన్కి ఫీజెస్ ఎలా ఉంటాయని, గవర్నమెంట్ సీట్ వచ్చింది అనుకోండి Bsc nursing అయితే మీరు ఈ ఏపీ ఈఏపీ సెట్ ఎగ్జామ్ అనేది రాస్తారు. ఆ రాసిన తర్వాత మీకు వచ్చే ర్యాంక్ వాళ్ళ ఒక కేటగిరీ వైజ్గా ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని బట్టి మీకు సీట్స్ అయ్యి వస్తాయి. ఇన్ కేస్ మీకు గవర్నమెంట్ సీట్ వస్తే మీకు అసలు మనీ అవ్వదు. Only just entrance exam admi sorry admission fee అనేది పే చేస్తారు. ఒక త్రీ టు ఫోర్ థౌజండ్ ఉంటుంది. అదర్ then తర్వాత మీకు ఏ ఖర్చు ఉండదు. జస్ట్ యూనిఫామ్ ఒకటి కొనుక్కుంటారు, బుక్స్ బుక్స్ కూడా అక్కడ లైబ్రరీ అవైలబిలిటీ ఉంటుంది. మీ సీనియర్స్ని అడిగి బుక్స్ అవి తీసుకోవచ్చు, చక్కగా చదువుకోవచ్చు. ఇంకా అండ్ మీకు గవర్నమెంట్ సీట్ అయితే స్టైఫండ్ మనీ కూడా వస్తుంది. ఎవ్రీ మంత్ స్టైఫండ్ అనేది వస్తుంది. ఫస్ట్ ఇయర్కి ఒక విధంగా ఇస్తారు, సెకండ్ ఇయర్కి అలా ఇస్తూ ఉంటారు. అదేవిధంగా జనరల్ నర్సింగ్ కూడానండి. లాస్ట్ ఇయర్ ఒక వీడియో చేశాను, మీరు చూసే ఉంటారు. ఒక మా ఆశ వాళ్ళ అమ్మాయి fifty percentage intermediate, but she got government seat in Ongole government nursing కాలేజ్లోని. తనకి ఇప్పుడు stipend monthly three thousand stipend వస్తుంది. గవర్నమెంట్ సీట్ వచ్చింది, జనరల్ నర్సింగ్ అడ్మిట్ అయ్యి సారీ జాయిన్ అయ్యింది, పేషెంట్ లాంగ్వేజ్ వచ్చేస్తుంది. ఓకే, జాయిన్ అయ్యారు, ఫస్ట్ ఇయర్ కంప్లీటెడ్. ఇప్పుడు తను ఫస్ట్ ఇయర్ ఫైనల్ ఎగ్జామ్ రాశారు. ఇలా అంటే అలా నర్సింగ్ ప్రొఫెషన్ అయిపోద్దండి. కళ్ళు మూసుకుంటే three years general nursing complete చేసేయచ్చు, ఫోర్ ఇయర్స్ Bsc nursing చేసేయచ్చు. జనరల్ నర్సింగ్ చేసామని ఫీల్ అవ్వని అవసరం లేదు. జనరల్ నర్సింగ్ అయిన తర్వాతన ఒక two years post BSc nursing మీరు కాలేజ్కి వెళ్ళకుండా కూడా పోస్ట్ Bsc nursing అనేది చదివేయచ్చు ఇగ్నోలో అప్లై చేసుకొని. సో ఆ విధంగా తనకి జనరల్ నర్సింగే చేస్తుంది, గవర్నమెంట్ కాలేజ్లో చదువుతుంది, three thousand per month stipend వస్తుంది. సో ఇంకేముంటుందండి, ఓన్లీ జస్ట్ అడ్మిషన్ ఫీజు ఒక ఫైవ్ థౌజండ్ ఎంత పే చేశారు. తర్వాత నుంచి ఓన్లీ యూనిఫామ్స్, అక్కడ మెస్ అది ఉంటుంది, మెస్కి మంత్లీ పే చేసుకుంటారు, అండ్ స్టైఫండ్ వస్తుంది. సో వాళ్ళు ఇచ్చిన దాంతో అలా మేనేజ్ చేసేసుకోవచ్చు. అలాగే Bsc nursing కూడా. లేదు మీకు ర్యాంక్కి మీకు గవర్నమెంట్ సీట్ రాలేదనుకోండి, ప్రైవేట్లోనే మీకు ప్రైవేట్ కాలేజ్లో గవర్నమెంట్ సీట్ వస్తే కూడా మీరు మనీ ఏం పే చేయని అవసరం లేదు. కొన్ని సీట్స్ ఉంటాయి, అవి మేనేజ్మెంట్ సీట్స్ ఏమన్నా వచ్చినట్లయితే కౌన్సిలింగ్లో కొంత ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది అనమాట. అది కూడా వాళ్ళు చెప్తారు ఎంత థర్టీ థౌజండ్ ఉంటుంది కొన్ని కాలేజెస్. అంటే మనకు వచ్చే స్కాలర్స్ ఇవన్నీ కట్ చేసుకొని కూడా ఒక twenty thousand thirty thousand per year కట్టాలనేసి ఉంటుంది, అలానే ఉంటుంది. లే కొన్ని కాలేజెస్లో ఏంటంటే వచ్చిన స్టైఫండ్ వాళ్ళు తీసేసుకొని, అంటే స్కాలర్స్ ఏవో వాళ్ళు తీసేసుకొని ఇంకా ఫీజు ఏమీ పే చేయని అవసరం లేదు. ప్రైవేట్లో కూడా మీరు కౌన్సిలింగ్ ద్వారా వెళితే మీకు గవర్నమెంట్ సీటు కా ప్రైవేట్ కాలేజెస్లో వస్తాయి. అలాగని వస్తే మీరు అప్పుడు కూడా ఏ ఫీజు పే చేయని అవసరం లేదు. లేదు మీరు ఫస్ట్ కౌన్సిలింగ్లో మీకు ఫీజు సీట్ రాలేదనుకోండి, సెకండ్ కౌన్సిలింగ్లో ట్రై చేయండి. అప్పుడు కూడా రాకపోతే థర్డ్ కౌన్సిలింగ్ కూడా ఉంటుంది. అలాగైనా మీరు ట్రై చేస్తే మీకు చక్కగా మ్యాక్సిమం గవర్నమెంట్ అండర్లోనే ప్రైవేట్ సీట్స్ రా వస్తాయి. వచ్చినప్పుడు చాలా తక్కువ ఫీజు పే చేయాల్సి ఉంటుంది, yearly twenty thousand thirty thousand అలాగా. ఫోర్ ఇయర్స్ అనుకోండి, ఒక ట్వంటీ థౌజండ్ అనుకుంటే వన్ ల్యాక్ లోపు మీ కోర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. లేదు మీకు ఇలా కాదు, మీరు డైరెక్ట్గా వెళ్ళిపోయారు కౌన్సిలింగ్ ద్వారా కాకుండా, అలా అయితే ఎంత ఫీజు ఉంటుందో తెలుసండి నర్సింగ్ ప్రొఫెషన్కి. జనరల్ నర్సింగ్ అయినా Bsc nursing అయినా eighty thousand, sixty thousand, seventy thousand. కొన్ని కొన్ని లా కాలేజెస్ అయితే one lakh twenty thousand per year అడిగిన కాలేజెస్ కూడా ఉన్నాయి, అలాంటివి ఉంటాయి. సో అందుకే అందరూ ప్రాపర్గా కౌన్సిలింగ్ ద్వారా వెళ్ళండి. వెళ్తే మీకు ఫీజెస్ అనేది చాలా తక్కువకి అయిపోతాయి. ఎందుకంటే నేను చెప్పాను కదా ప్రీవియస్ మా ఆశా వర్కర్ వాళ్ళ అమ్మాయిని జాయిన్ చేయడానికి మాట్లాడేటప్పుడు చాలా చాలా ఎక్కువ చెప్పారు. ఎయిటీ థౌజండ్ అవుతుంది పర్ ఇయర్, జనరల్ నర్సింగ్కే నైంటీ థౌజండ్ అవుతుంది పర్ ఇయర్. లేదు కొన్ని Bsc nursing కాలేజెస్ కూడా one point two per year. అలా అంటే ఫోర్ ఇయర్స్కి ఎంత ఖర్చు అవుతుంది. కొన్ని కాల్స్ కూడా వస్తూ ఉంటాయి, కన్సల్టెన్సీ లైక్ మీరు నర్సింగ్ చేయాలనుకుంటే మేము జాయిన్ చేస్తాము అనేసి. బట్ బిఫోర్గానే మీరు ఫోన్లోనే మాట్లాడుకోవాలి అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి అని. అదే మనం కౌన్సిలింగ్ ద్వారా వెళ్ళామనుకోండి, చక్కగా కాలేజెస్ నుంచి మనకి కాల్ వస్తుంది. నాలుగైదు కాలేజెస్కి అప్లై చేసుకోవచ్చు. మీరు ఎన్ని కాలేజెస్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు అన్ని కాలేజెస్ మీకు దగ్గరలో ఉన్న అన్ని గవర్నమెంట్ కాలేజెస్కి అప్లై చేశారు అనుకోండి, ఏదో ఒక కాలేజీలో కన్ఫామ్గా సీట్ వస్తుంది. నాకు కూడా ఫస్ట్ డే కౌన్సిలింగ్ అప్పుడు సీట్ రాలేదు, సెకండ్ డే అప్పుడు ఇలా ఉండేది కదా, ఆన్లైన్ కాదు, డైరెక్ట్గా అప్లై చేసిన తర్వాత డైరెక్ట్గా కౌన్సిలింగ్ జరిగేది అనమాట. పర్సన్స్ అందరూ అటెండ్ అయ్యేవారు. అలాగే ఫస్ట్ డే నాకు రాలేదు. సెకండ్ డే కౌన్సిలింగ్లో నాకు గవర్నమెంట్ కాలేజ్ అనంతపూర్ నర్సింగ్ కాలేజ్లో నాకు సీట్ వచ్చింది. సో నేను ప్రజెంట్ ఈ విధంగా సెటిల్ అవ్వడానికి ఆ కాలేజ్ ఒక కారణం అని చెప్పొచ్చు, అక్కడ ఉన్న మేడమ్స్ ఏ విధంగా. సో కాలేజెస్లో ఫీజెస్ అయితే ఈ విధంగా ఉంటాయండి. సో మీరు కరెక్ట్గా చూస్ చేసుకోండి, కౌన్సిలింగ్ ద్వారా వెళ్ళండి. వెళ్తే చాలా తక్కువ ఫీజెస్తోని మీరు General nursing చేయాలనుకున్నా, Bsc nursing చేయాలనుకున్నా చేయొచ్చు. Okay, if you like this video, please like, share and subscribe my channel. Thank you.